మహిళా సాధికారత కోసం రాష్ట్ర ప్రభుత్వం పలు అభివృద్ధి, సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది. ఆర్థికంగా నిలబెడుతూ వ్యాపార రంగంలో నిలదొక్కునేలా ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైన మహిళా పెట్రోల్ బంక్ సేవలు అందిస్తోంది. నారాయణపేట జిల్లాలో మహిళలు నిర్వహిస్తున్న పెట్రోల్ బంకుపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
ఒకప్పుడు వంటింటికే పరిమితమైన గ్రామీణ మహిళలు పొదుపు నేర్పిన పాఠంతో వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు. ఆర్థికంగా దినదినాభివృద్ధి చెందుతున్నారు. వారి పట్టుదల, వ్యాపార విస్తరణతో రాష్ట్రంతో పాటు దేశం గుర్తించే స్థితికి చేరారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని సింగారం చౌరస్తాలో మహిళా పెట్రోల్ బంక్ ఏర్పాటైంది. జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ ఏర్పాటుకు చాలా కాలంగా ప్రయత్నాలు జరిగాయి. కానీ అడుగు ముందుకు పడలేదు. మహిళా సమైక్య సభ్యుల పట్టుదలను గుర్తించి కలెక్టర్ సిక్తా పట్నాయక్ ప్రోత్సహించారు. దీంతో జిల్లా మహిళా సమైక్య సభ్యుల ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ ఏర్పాటుకు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ సహకరించింది. కోటి ఇరవై మూడు లక్షల రూపాయలతో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ నిర్మించింది. గత నెల ఇరవై ఒకటిన పెట్రోల్ బంక్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ప్రస్తుతం ఈ బంక్ వాహనదారులకు సేవలందిస్తోంది.
ఆరు గుంటల ల్యాండ్ మా గవర్నమెంట్ ల్యాండే మాకు డిఆర్డిఓకి ఇవ్వడం జరిగింది. జరిగితే ఇప్పుడున్న కలెక్టర్ మేడం కానీ, ఎమ్మెల్యే మేడం ఎమ్మెల్యే మేడం గారు కానీ మాకు ఫుల్ సపోర్ట్గా ఉండి ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఇదంతా రన్ చేపించారు. ఈ బీపీసీఎల్ కంపెనీ వాళ్ళు కూడా మాకు కోటి పది లక్షలు దీనికి ఖర్చు పెట్టి ఇదంతా కట్టియడం వాళ్ళదే.
ముప్పై ఐదు వేల లీటర్ల పెట్రోల్, డీజిల్ నిల్వ సామర్థ్యంతో ఏర్పాటైన ఈ బంక్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. ఇందులో పనిచేసేవారంతా మహిళలే. బంకు ద్వారా వచ్చే ఆదాయం జిల్లా సమైక్యకు చేరుతుంది. దీనికి అదనంగా ప్రతి నెల పదివేల రూపాయలు బీపీసీఎల్ మహిళా సమైక్యకు అందిస్తుంది. మహిళలు పెట్రోల్ బంక్ నడపడం పట్ల సర్వత్రా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణించగలరని మరోసారి నిరూపించారని అంటున్నారు.
దీని యొక్క నిర్వహణ కానీ అదంతా కూడా బాధ్యత డిఆర్డిఏ అండ్ జిల్లా సమాఖ్య ద్వారా జరుగుతుంది. దీంట్లో పనిచేసేటువంటి సిబ్బంది కానీ అదేవిధంగా మిగతా ఖర్చులన్నీ కూడా మనకు పెట్రోల్ మరియు డీజిల్ నుండి వచ్చేటువంటి ఏదైతే కమిషన్ ద్వారానే వాళ్ళకు పేమెంట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా వీరికి నెలకు రోజుకు పద్దెనిమిది వేల వరకు పెట్రోల్ కానీ అదే డీజిల్ మీద ఖర్చు కావడం జరుగుతుంది. దీనికి గాను మరి మూడు రూపాయల పైన పెట్రోల్ పైన, అదేవిధంగా రెండు రూపాయల వరకు డీజిల్ పైన ప్రతి లీటర్ కూడా వీళ్ళకు కమిషన్ వస్తుంది.
మాకు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్లో ఒక పెట్రోల్ బంక్ పెట్టుకుంటే బాగుంటుంది సార్ అని మేము అడిగితే సార్ అదే విధంగా మాకు సహకరించి మేము పెట్రోల్ బంక్ ఓపెనింగ్ కూడా సీఎం సార్ గారినే ఇన్వైట్ చేసినాము. సీఎం సార్ గారి చేతుల మీదుగానే పెట్రోల్ బంక్ ఓపెన్ ఓపెనింగ్ కావడం జరిగింది. సార్ మహిళలే పెట్రోల్ బంక్ ఓపెనింగ్ చేసుకున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. రాష్ట్రం మొత్తంలో ఎక్కడ లేని విధంగా నారాయణపేట డిస్టిక్లో పెట్రోల్ బంక్ అనేది చాలా గర్వనీయం గర్వకారణంగా ఉంది అని సార్ మాతో మహిళలతో మాట్లాడి చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఈ పెట్రోల్ బంక్ మహిళా సంఘం ఆధ్వర్యంలో నడవటంతో మహిళలకు ఉపాధి కూడా లభిస్తోంది.
బంకు ద్వారా పది మంది మహిళా సభ్యులు ఉపాధి పొందుతున్నారు. Bureau report, Doordarshan news.